Lakshmi Parvathi అసలు ఎన్నో రోజులుగా కనపడలేదు. నిన్న ఏదో హుటాహుటిన వచ్చేసి ప్రెస్ ముందు ఒక మీటింగ్ పెట్టేసి మాట్లాడుతుంది. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన అందించాడు, టైం టు టైం సంక్షేమ పథకాలు అందరికీ అందించాడు. కానీ ప్రభుత్వం వచ్చాక సంక్షేమ పథకాలు మొత్తం గాలికి వదిలేసి నీచ పరిపాలన చేస్తుంది. ఒకవేళ రేపు పొద్దున లోకేష్ కనుక సీఎం సీట్ ఇస్తే అతను ఇంకెంత నీచంగా చేస్తారని చెప్పి ఒక వ్యంగ్యంగా ఆవిడ మాట్లాడుతున్నారు. ఒక మహిళగా మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
అసలు first of all Lakshmi Parvathi దగ్గర వాయిస్ తీసుకుంటే మీడియా మిత్రులకి ముందు నిజంగా నేను ఒకటి చెప్తున్నాను, తన దగ్గర తన దగ్గర ఏముందని మీరు వెళ్ళి ఆమె దగ్గర సబ్జెక్ట్ తీసుకుంటున్నారు. ఇంతకు అన్న నందమూరి తారక రామారావు గారికి వివాహం చేసుకుందా, మరి లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారికి ఏమన్నా వివాహం చేసుకుందనేది ఈ రెండింటిలో క్లారిటీ చేయమని చెప్పండి. అది చేసి తను మీడియా ముందు రమ్మని చెప్పండి. నువ్వు నందమూరి పేరు చెప్పుకొని పనికిరాని వేస్ట్ ఫిల్లో ఎక్కడో వీణ వాయించుకుండే ఉండేదానికి అన్న నందమూరి గారు తారక రామారావు గారి దీంట్లో వచ్చేసి ఆయన చేతిలో వచ్చేసి నువ్వు డబ్బు కోసము, బంగారం కోసము, ఆస్తుల కోసము ఆయన ప్రాణానే తీసిన దానివి నువ్వు. నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావా? నువ్వు మా యువ నాయకుడు నారా లోకేష్ గురించి మాట్లాడుతున్నావా? నువ్వు మా నారా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నావా? నీకు మాట్లాడే అర్హత ఎక్కడైనా ఉందా అని అడుగుతున్నావు లక్ష్మీపార్వతికి. అసలు ఆ పేరు తీసే అర్హత ఉందా? నందమూరి వారి పేరు కానీ నారా వారి పేరు కానీ తీస్తానికి అర్హత లేని దానివి నువ్వు. నువ్వు వైఎస్ వాళ్ళ కుటుంబంలో నుంచి వచ్చిందనివి, నువ్వు వైఎస్ దానివి కాబట్టి వాళ్ళ పేరుతో నువ్వు యూజ్ చేసుకో. నువ్వు బహిరంగంగా చెప్పు, రాజ్ నాకు సైకో జగన్మోహన్ రెడ్డి నాకు కొడుకు వరుస అవుతాడు, ఏ కొడుకు వరుస అవుతాడని కూడా బహిరంగంగా నువ్వు చెప్పాలా? చెప్పకపోతే చెప్పు దెబ్బలు నీకు పడతాయి. ఎందుకంటే నువ్వు మా యువ నాయకుడు నారా లోకేష్ గురించి మాట్లాడుతున్నావంటే నువ్వు నీతి జాతి లేని దానివి. నీకు ఒక నీతి అనేది తెలియదు, నీకు ఒక జాతి అనేది తెలియదు. ఏ జాతి శంకిని జాతికి పుట్టిన దానివి కాబట్టి నీకు ఆ మాటలు వస్తున్నాయి. అందుకనే ఒకటి చెప్తున్నాం, లక్ష్మీపార్వతి గురించి వచ్చి మీరు మాకు నందమూరి పేరు తీసి ఆమె గురించి మాట్లాడబాకండి. ఎందుకంటే అన్యాయ అది బహిరంగంగా చెప్పమంటున్నాము, అంతే తప్ప మీ అన్నగారి భార్య లక్ష్మీ భార్య ఎవరండి? అన్నగారి భార్య అన్నగారి భార్య తారక బసవతారకమ్మ. ఆమె నిజంగా స్వర్గీయ బసవతారకమ్మ ఎక్కడున్నారో, ఆయన ఎనిమిది మంది పది మంది బిడ్డలకి జన్మించిన తల్లి ఆవిడ నందమూరి బసవతారకమ్మ. ఇదెవరండి? ఇది నీచమైన గలీసైన బేవర్సైన నీచ.
దీని పేరు చూస్తే, దీని పేరు తీస్తేనే ఒళ్ళంతా కల కమ్మరిస్తుంది. అందుకనే నువ్వు సైకో దానివి కాబట్టి, నువ్వు కూడా ఆ సైకో జాతికి చెందిన దానివి కాబట్టి నువ్వు ఆ సైకో గురించే మాట్లాడుతున్నావు. ఆయన చేసిన పథకాలు టైంకు టైం వచ్చినాయా? అవునులే, నీ ఇంటికి టైంకి టైం, నీకు నువ్వు తాగే మందు శిక్షలకి, నువ్వు చేసే బిర్యానీ, నువ్వు తినే బిర్యానీలకి, నువ్వు ఏమేం కావాలంటే నీకు సప్లై చేశాడు కాబట్టి నీ కొడుకు వరుస అయిన వాడు నీకు అన్నీ కూడా టైంకి టైం కరెక్ట్గా వచ్చినాయి. నీకు అన్నీ వచ్చినాయి అని అందరికీ రారే తల్లి. అందరూ ఆ జాతికి సంబంధించిన వాళ్ళు కాదు. పొట్ట తిప్పలు కష్టపడితే, రెక్కాడితే డొక్కాడితే కడుపు నిండే వాళ్ళు. నీలాగా అడ్డు ఉన్న వాళ్ళందరికీ కూడా నాకు ఈయన భర్త ఆయన భర్త అని చెప్పుకునే వాళ్ళు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు లేరమ్మా. నీచమైన దరిద్రమైన బేవర్సైన ఇంకెవరు లేరని నేను సభాముఖంగా చెప్తున్నా.
అంటే టైం టు టైం పథకాలు మొత్తం అందించారు జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రభుత్వం వచ్చాక గాలికి వదిలేశారు. ఈ చంద్రబాబు పాలన బాగాలేదు, ఒక లోకేష్కి ఇస్తే సీటు ఈ రాష్ట్రం మొత్తం ఇంకెంత నాశనం చేస్తారని చెప్పి కూడా మాట్లాడుతూ ఉంది.
ఈ గాలి ముండ చెప్తే ఎవరు మా నమ్ముతారండి? ఈ గాలి ముండ మాటలు ఎవరైనా నమ్మేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే ఇది గాలిది, గాలిది కాబట్టే ఎక్కడో చిలుగురు నషాపేట అది ఇది అంతా తిరిగి అన్నగారి దగ్గరకు వచ్చేసి వీణ వాయిస్తారండి, నేను అది వాయిస్తారండి నేను చెప్పేసి అన్ని వీణలు వాయించుకుంది. ఒక మొన్న దీని చరిత్ర చెప్పాలంటే పెద్ద చాంతాడంత తాడుంది మా దగ్గర. ఇది ఎక్కడెక్కడ వీణలు వాయించి వాయించి వచ్చేసిందో, ఎందుకంటే అక్కడ కూర్చొని హార్మోని వాయించింది కాబట్టి ఈ చాలా ఈ దీని హార్మోని చాంతాడంత హార్మోని ఉంది మా దగ్గర. ఇది మాకు మాట, ఇది నారా లోకేష్ గురించి మాట్లాడే అర్హత లేనిది ఇది. ఎందుకంటే నువ్వు అరిగిపోయిన రీల్వి, నువ్వు అరిగిపోయిన రీల్ నువ్వు పక్కన పెడితే నీకేంతో జగన్మోహన్ రెడ్డి, నువ్వు రాజశేఖర రెడ్డి గారి దగ్గర కూడా వీణ వాయించావు కాబట్టి ఆయన ఏందో నీకు పిలిచి అమ్మగా తల్లిగా చెల్లిగా అని అంటున్నాడు నీకు. అది ఏంటో ఏమైనా ఉంటే నువ్వు సైకో దగ్గర వాయించుకో, నువ్వు నీ సైకో ఎక్కడ బంగాళాఖాతంలో సావండి, అంతే తప్ప నీకొకటే చెప్తున్నావు లక్ష్మీ పార్వతి, యువ నాయకుడు నారా లోకేష్ గురించి మాట్లాడితే బిడ్డ నీకు నేలి కోసేస్తాను. హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ వచ్చి నీ నేలి కోసుకో కోసుకొని రాపోతే నా పేరు ఆశగా తిప్పి పెడతాను. ఎందుకంటే నీ ముఖం చూస్తేనే ఇక ఒళ్ళంతా కంపరిచ్చిద్ది. ఎందుకంటే నువ్వు ఎంతమంది ప్రాణాలు తీసావో లెక్క పెడితే ముండయాల నువ్వు జైల్లో ఉంటావు. ఎందుకంటే ఒక అన్నగారికి ఉంపుడు గత్తిగా ఉంది కాబట్టి అందరు కూడా పోనీలే సావనిలేని వదిలేస్తున్నారు. గుర్తు పెట్టుకో బిడ్డ, నీకు అదే హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే నీకు సైకో జగన్మోహన్ రెడ్డి పథకాలు ఐదు సంవత్సరాల పథకాల్లో టైంకు టైం ఇచ్చాడా? ఏ టైంకి టైం ఇచ్చాడు చూపించు.
సిగ్గు లేదా? రెండు వేల రూపాయలు గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తుంటే నా ప్రభుత్వంలో మూడు వేల పింఛన్ ఇస్తానని సంవత్సరానికి రెండు వందల రూపాయలు పెంచాడు. సిగ్గు రావట్లేదా నీకు? వాడి గురించి సైకో గురించి నువ్వు మాట్లాడుతున్నావు. సిగ్గున్న ముండైతే నీకు సిగ్గుంటేనేగా నేను సిగ్గుంది ఉందా అని నీకు పదిసార్లు నేను అడగడానికి సిగ్గులేని కాబట్టి ఆ మాటలు మాట్లాడుతున్నావు. ఏ పథకాలు ఇవాళ మద్యంలో ముంచేసాడు ఐదు సంవత్సరాలు, డ్రగ్స్లో యువతకి నాశనం చేశాడు, ఇవాళ గంజాయిలో యువతకి నాశనం చేశాడు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం బౌత్ గత ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం అంతా కూడా అల్లాకల్లం చేసి వెళ్ళిపోయాడు. నీకు సిగ్గు రాకుండా ఇంకా మాట్లాడుతున్నావా? లక్ష్మీ పార్వతి, నీకు సిగ్గుందా? ఒకసారి నువ్వు గుర్తు తెచ్చుకో, నీ గతం గుర్తు తెచ్చుకో, నువ్వు ఏంటనేది గుర్తు తెచ్చుకో. ఒకసారి నీ మొహం ఇట్లా తిప్పేసి ఆ పనికిరాని పార్ఫేసి ఇట్లా తిప్పుకొని నీ వెనక చూసుకో. నీ ఈపంతా కూడా రాసుకొనే ఉంటాయి, చాంతాడంతా రాసి ఉంటాయి నీకు నీ ఈప్ మీద. అది గుర్తుపెట్టుకొని నువ్వు జగన్ గురించి మాట్లాడుకో. లేదంటావా జగన్ గురించి నువ్వు మాట్లాడే ముందు నువ్వు క్వాలిటీగా చెప్పేసేయి. నేను అన్నగారి రాజశేఖర రెడ్డి ఈ రెండే మాటలు చెప్పి నువ్వు మీడియా ముందురా, లేకపోతే బిడ్డ నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ నాకు కనబడితే నీకు చెప్పు దెబ్బలు పడతాయని హెచ్చరిస్తున్నా.
అంటే మేడం పక్కన రోజా కూడా మాట్లాడుతోంది, ఈ రోజున మీ పరిపాలన నచ్చట్లేదు, ప్రజలందరూ చీకొడతా ఉన్నారు, రేపు పొద్దున ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం వస్తుంది, ఇప్పుడైతే ఎవరైతే మా మీద కష్టాధికంగా చర్యలు చేపట్టారో రేపు పొద్దున మీ అందరూ మా ప్రభుత్వం వచ్చాక ఎగరేస్తాను అని చెప్పి కూడా ఆవిడ మాట్లాడుతుంది ఒక రోజా. ఏం చెప్తారు దానికి?
ఇలా ప్రభుత్వం వచ్చేదేంటి, సచ్చేదేంటి, వీళ్ళు మాకు ఎగిరేసి నరికేదేంటి? ఇవాళ మీ ప్రభుత్వం వచ్చిద్ది మీ ప్రభుత్వం వచ్చిద్దని పిచ్చోలేకపోతావు. ఈ పిచ్చి రోజా ఏంటంటే పిచ్చి కుక్కలాగా వాగుతూ ఉంటుంది. దానికి ఏంటంటే ఒక పిచ్చి కుక్క కాబట్టి వాగితే ఆ పిచ్చి కుక్కకు బిస్కెట్లు కొన్ని ఉంటాయి. ఆ బిస్కెట్లు సైకో జగన్మోహన్ రెడ్డి ఇట్లా పడేస్తున్నాడు. అందుకని ఈ ఒకటి, ఆ అంబడిగాడు ఒకడు, వీళ్ళంతా గాడు వాక్కుంటా ఉంటాం తప్ప వీళ్ళకి ఏమీ తెలియదు. మీరు తల కింద పెట్టి కాళ్ళు పైకెత్తి నడిచినా కూడా చరిత్రహీనులుగానే మీరు మిగిలిపోయి ఉన్నారు. ఈ పదకొండు సీట్లతో సహా పదకొండు నామాలు పెట్టుకొని మీరు బంగాళాఖాతంలో కలవండి. ఎక్కడ దాకెందుకు? ఇప్పుడు బై ఎలక్షన్, ఎంపీటీసీ ఎలక్షన్ ఒకటి వచ్చింది నీ పులివెందులో, అది గెలిపి చూపించండి మీరు మొగోళ్ళుంటే. దాని తర్వాత మాట్లాడదాం ఎలక్షన్ గురించి. మీరు మాట్లాడుతున్న కుక్కల్లారా, ఏ రకంగా మీకు ప్రజలు ఇంకా మీరు ప్రజలు నమ్ముతారనుకుంటున్నారా? ప్రజలు మీకు నమ్మి నూట యాభై ఒక్క సీటు గెలిపిస్తే ప్రజలకి మీరు ఏం చేశారు? ప్రజల దగ్గర ఇవాళ ప్రజలకి ఎన్నపోటు పొడిసి ప్రజల దగ్గర ఉన్న డబ్బులు తిని వాళ్ళకి గంజా ముఖం మీద వేసి వెళ్ళిపోయారు. ఇవాళ ఇవాళ బిడ్డల భవిష్యత్తు నాశనం చేసేస్తే ఈరోజు మీరు మీకు ఈ నూట యాభై ఒక్క సీటుకి పదకొండు సీట్లు ఇచ్చారు అంటే మీకు అర్థమవట్లేదా ప్రజలు మీ పక్షాన ఎట్లా ఉన్నారనేది? మీరు ఎన్ని మొన్న ఇంకోటి అంటుంది ఆ రోజా ముండా, ఏమంటుంది?
లోకేష్ పాదయాత్ర చేశాడ, ఎవరో చూడలేని పాదయాత్ర అంట. సే గాలిదానా, నువ్వు గాలి మాటలు మాట్లాడుతున్నావు. లోకేష్ బాబు పాదయాత్ర చేయబట్టే ఇవాళ కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లు వచ్చిందని ఇవాళ ఐదు కోట్ల మందిగా ప్రజలు కాదు, పక్క రాష్ట్రం తెలంగాణ వాళ్ళు కూడా అంటున్నారు. అది గమనించండి. అది ఓర్చుకోలేక, అది తట్టుకోలేక మీరు మా యువ నాయకుడు నారా లోకేష్ గురించి ఏదో మాట్లాడుకుంటే సే పిచ్చి కుక్కల్లారా, మీకు కుక్కలతో హీనంగా చూస్తున్నారు ఇలా ప్రజలు. మీరు వచ్చి ప్రజల దగ్గరకు వచ్చి సూపర్ సిక్స్ పథకాల గురించి కానివ్వండి, ఈ రాష్ట్రంలో గత పదమూడు నెలల నుంచి ప్రభుత్వం వచ్చింది ఏ రకంగా ఉందని అడగండి, ప్రజలు మీకు సమాధానం చెప్తారు. అంతే తప్ప కుక్క మాటలు నక్క మాటలు వాగొద్దు. మేము సూపర్ సిక్స్ పథకాలు ఏం చెప్పారో బాబు గారు అది అమలు చేస్తానే వచ్చారు, అమలు చేస్తానే ఉన్నారు కూడా. చూడండి, ప్రజల దగ్గర మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల దగ్గర రండి, ప్రజాక్షేత్రంలో తేల్చుకున్నాం. అంతేగాని మీడియా దొరికిందని కుక్క వాగుడు కుక్క బిస్కెట్లు వాగుతున్నాడు అనుకో, పిచ్చి కుక్కలారా తరిమి తరిమి కొట్టేశారు. ఆ ఉన్న పదకొండు సీట్లు కూడా కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు.
అంటే మేడం, నిన్న జగన్మోహన్ రెడ్డి తన లీగల్ సెల్ మీటింగ్లో కూడా మాట్లాడుతున్నాడు. ఈ రోజున ఈ వన్ ఇయర్ పరిపాలనలో న్యాయం లేదు, ధర్మం లేదు, మన కార్యకర్తలు ఎవరైతే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారో ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరినీ అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారో వాళ్ళందరికీ మీరే తోడుగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు దాని గురించి?
ఏండి సిగ్గుందా సైకో జగన్మోహన్ రెడ్డికి? నేను చెప్తున్నాను, అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారా? అన్యాయంగా అరెస్ట్ చేసింది మీరు. అన్యాయంగా డెబ్బై రెండు సంవత్సర డెబ్బై నాలుగు సంవత్సరాలు నాయకుడిని మీరు అన్యాయంగా అరెస్ట్ చేసింది మీరు. ఏమి నేను ఒక ఆడపిల్ల బయటికి వచ్చినా కూడా, తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్త బయటికి వచ్చినా కూడా మీరు ఏ రకంగా ఎన్ని ఇబ్బందులు పెట్టి మీరు ఎంత మానసికంగా గురి చేశారో ఆనాడు ప్రభుత్వంలో మీరు చేశారు. అంటే మిథున్ రెడ్డికి అన్యాయంగా అన్నం చేస్తే అన్యాయంగా అన్యాయం చేశారా? ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అన్యాయంగానే అరెస్ట్ చేశారా? అరే సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావేంట్రా జగన్మోహన్ రెడ్డి నువ్వు? నీకు ఎట్లా చిన్న మెదడు పాడైపోయింది. మొన్నటి వరకు నీకు లండన్ పంపించాను, ఇప్పుడు లండన్ అవసరం లేదు, డబ్బు ఖర్చు ఎక్కువ అవుతుంది, దానికోసం నువ్వు వైజాగ్ ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళిపో, ట్రీట్మెంట్ అక్కడ చేయించుకో, ఎర్రగడ్డలో చూపిస్తావు. నీకు సిగ్గు లేకుండా సైకో జగన్మోహన్ రెడ్డి ప్రజలకి పిచ్చోళ్ళు చేద్దామనుకుంటే ప్రజలు ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరు లేరు. నువ్వు అనుకుంటున్నావు ఇవాళ నువ్వు యువతకి మందుతో బిర్యానీతో ఏదో వాళ్ళకి రెచ్చగొట్టేసి ఇవాళ ప్రజల మీద దాడులు చేయడానికి టీడీపీ కార్యకర్తల మీద, టీడీపీ నాయకుల మీద దాడి చేపిస్తారు చేపిస్తున్నావు. కానీ దాని గురించి మేము ఏమనము, ప్రజలే మీకు బుద్ధి చెప్తున్నారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు మా నోర్లు కట్టేశారు, మా చేతులు కట్టేశారు. మేము మేము కూడా కన్ను సైక చేస్తే నారా చంద్రబాబు నాయుడు గారి యువ నాయకుడు నారా లోకేష్ గారు కన్ను సైక చేస్తే బిడ్డ మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ఈ రాష్ట్రంలో తిరగకుండా, మీ ఉన్న కార్యకర్తలకి ఇళ్ల నుంచి బయటికి రాకుండా తల్లి కడుపుల నుంచి ఏ రకంగా ఉన్నారో ఆ రకంగా బయట తిప్పుతాము. నువ్వు హెచ్చరిస్తున్నావు నీకు.